నమస్కారం అండి. నా పేరు మద్దిబోయిన శ్రీనివాస్. నేను బెల్లంపల్లి జూనియర్ సివిల్ జడ్జ్ కోర్టులో నేను అడ్వకేట్గా విధి విధులు నిర్వహిస్తున్నాను. అయితే నేను తాండూరు గ్రామ నివాసిని. మాకు మా తాండూరు గ్రామము చాలా పురాతన చరిత్ర కలిగినటువంటి ఊరు. కానీ మా తాండూరుకి ఇంతకుముందు స్టేట్ హైవే పక్క నుంచి మా తాండూరు ఉండేది. దానికి పక్కన రైల్వే లైన్ కూడా ఉండేది. మాకు ఇంతకుముందు దారి మాకు గేట్ ద్వారా గేట్ తెరిస్తే గానీ లోపలికి వచ్చేటువంటి పరిస్థితి ఉన్నటువంటి సందర్భం అప్పుడు. ఇప్పుడు ప్రస్తుతం నేషనల్ హైవే అయింది. National highway three sixty three అనేటువంటిది నిర్మాణం జరిగినప్పటికీ మా ఊరుకు నేషనల్ హైవేను కనెక్ట్ చేయకపోవడం వల్ల రైల్వే వాళ్ళు వాళ్ళ సౌకర్యార్థం ఈ రైల్వే గేట్లను తీసేసి అండర్ బ్రిడ్జ్లో నిర్మించుకోవడం జరిగింది. ఆ అండర్ బ్రిడ్జ్ల సహాయంతోనే మేము ఊరు నుంచి బయటికి వెళ్ళడం కానీ మరి రావడం కానీ జరుగుతుంది. మా ముఖ్య కార్యక్రమాలకు చదువుకు కానీ, లేదా ఆరోగ్య సమస్యలు ఉంటే కానీ, లేదా వ్యాపార నిమిత్తం కానీ, లేకపోతే ఉద్యోగ నిమిత్తం కానీ, ఇలా మేము ఈ అండర్ బ్రిడ్జ్ సహాయంతోనే మేము అండర్ బ్రిడ్జ్ని వాడుకొని మేము బయటికి వెళ్ళడం కానీ ఊర్లోకి రావడం కానీ జరుగుతుంది ఇప్పుడున్నటువంటి సందర్భంలో. ఈ తాండూరు గ్రామం తాండూరు గ్రామము మండల హెడ్ క్వార్టర్కు సంబంధ మండల హెడ్ క్వార్టర్ కూడా ఉంది. ఈ మండల హెడ్ క్వార్టర్కు ఆనుకొని హైవే త్రీ సిక్స్టీ త్రీ ఉంది కాబట్టి దీనికి ఆనుకొని రెండు మూడు మూడు మండలాలు, ముఖ్యంగా బెల్లం, మందమర్రి, మన మన భీమిని, దహేగాం, కన్నెపల్లి, ఇటు రెబ్బెన్ మండలానికి సంబంధించిన కొన్ని ఊర్లు కూడా కనెక్ట్ అయి ఉండి మా ఊరికే రావడం జరుగుతుంది. మరి ఇక్కడ నుంచే వాళ్ళ కార్యక్రమాలు కూడా చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా శనివారం సంత కోసం కూడా చాలా మంది ఆ కొనుగోలు చేయడానికి ఇంకా తిర్యాని గ్రామం నుంచి కూడా రా రాకపోకలు కొనసాగిస్తుంటారు. అయితే మా గ్రామానికి సంబంధించి ఇంతవరకు కరెక్ట్ పర్మనెంట్ త్రోవ అనేటువంటి లేదు. రైల్వే అండర్ బ్రిడ్జ్ నుంచే ఇప్పుడు కొన మా రాకపోకలు కొనసాగించడం జరుగుతుంది. ఈ విషయంపై నేను కలెక్టర్ గారికి, మంచిర్యాల జిల్లా కలెక్టర్ గారికి నేను ఈ లెటర్ ద్వారా మా సమస్యను తెలియజేయడం జరిగింది. ఇది పోస్ట్ కూడా చేశాను, వారికి అంది అందిందని నేను భావిస్తున్నాను. అంతేకాకుండా మా స్థానిక ప్రజాప్రతినిధులకు, అదేవిధంగా మా స్థానిక ఎమ్మెల్యేకు, మా పెద్దపల్లి పార్లమెంటు సభ్యులకు, అదేవిధంగా మా ఇన్ఛార్జి మంత్రికి కూడా ఈ ఈ వార్త ద్వారా వారికి నమస్కరించి, చేతులు జోడించి నమస్కరిస్తూ మా సమస్యను ఎంత త్వరగా క్లియర్ చేస్తే అంత త్వరగా మాకు సమస్యకు పరిష్కారం లభిస్తుంది లభించినట్టయితే, ఈ ఒకవేళ ఈ వర్షాకాలంలో ఆ అండర్ బ్రిడ్జ్ నిండినట్టయితే ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు ఊరు నుంచి బయటకు వెళ్ళే పరిస్థితి లేదు. అదేవిధంగా విద్యార్థులు కూడా ప్రైవేట్ కాలేజ్ స్కూళ్ళు కానీ, ప్రైవేట్ స్కూళ్ళు బయట మా ఊరు అవతల ఉన్నాయి కాబట్టి, ఐబీ ప్రాంతంలో ఉన్నాయి కాబట్టి అక్కడికి వెళ్ళాలంటే బస్సు వెళ్ళే పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ అండర్ బ్రిడ్జ్ నుంచి పాస్ కావాల్సి ఉంటుంది కాబట్టి, యాక్సెస్ అనేటువంటి అండర్ బ్రిడ్జ్ నుంచి ఉన్నది కాబట్టి మాకు విద్యార్థులు కూడా ఆ రోజు హాలిడే ప్రకటించేటటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి మాకు మండల ఆఫీస్కు రావాలన్నా, ఆఫీసులకు ఏ ఆఫీసుకు రావాలన్నా, ఎంపీడీ ఆఫీస్కు రావాలన్నా, మ- ఆ, వ్యవసాయ ఆఫీస్కు రావాలన్నా, బ్యాంకుకు రావాలన్నా మేము లోపలికి వెళ్ళి బయటికి రావాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ అండర్ పాస్ నుంచే మేము మా రాకపోకలు కొనసాగించే అవకాశం ఉంది. కాబట్టి ఈ అండర్ పాస్ నిండినట్టయితే మేము ఊరికి ఊరికే పరిమితం అవుతున్నా, బయటికి వెళ్ళే పరిస్థితి లేదు. దయచేసి ప్రజాప్రతినిధులు, నాయకులు, అదేవిధంగా కలెక్టర్ గారు, ముఖ్యమంత్రి గారు, ప్రతి ఒక్కరు కూడా మా ఊరిపైన దృష్టి సారించి మాకు మా హైవేకు కనెక్ట్ చేసి మాకు మా రాకపోకలకు ఆ, అవకాశాన్ని కల్పించాలని మీ ద్వారా ఈ ఈ ఛానల్ ద్వారా వాళ్ళకు నమస్కరించి ప్రార్థిస్తున్నాను.